హలో హాయ్ నమస్తే అండి అందరికీ. వంకాయ పచ్చి పులుసు చేస్తున్నానండి. వంకాయ పచ్చి పులుసుకి కావాల్సినవి పచ్చిమిరపకాయలు తీసుకొని ముందు స్టవ్ మీద ఇలా కాల్చుకోవాలి. డైరెక్ట్గా స్టవ్ మంట మీద పెట్టి కాల్చుకోవాలండి. నిప్పుల పొయ్యి మీద ఉంటే ఇంకా బాగుంటుంది టేస్ట్. ఇవన్నీ కాలిన తర్వాత తీసుకుని ఇప్పుడు ఇదే ప్లేస్లో మన దగ్గర వంకాయలు ఉంటాయి కదండి. ఇప్పుడు దీంతోనే కాదు, గుత్తి వంకాయ, తెల్ల వంకాయ అలాంటి వాటితో కూడా చేసుకోవచ్చు. ఏ వంకాయ అన్నా పర్వాలేదు. వీటిని శుభ్రంగా కాల్చుకోవాలండి. మీకు ఇది పైన పొపర తొందరగా, అదే తోలు తొందరగా రావాలి అంటే పైన కొంచెం ఆయిల్ రాయాలి. కాయకు పైన ఆయిల్ రాస్తే ఆయిల్ అది కాలిన తర్వాత ఈజీగా పైన తొక్కంతా వచ్చేస్తుంది. మొత్తం తిప్పుకుంటూ కాల్చుకోవాలి, చుట్టూ కాలాలి కాబట్టి. అలాగే కాలిపోయిన పక్కన పెట్టాం. ఈ పచ్చిమిరపకాయలు తీసుకుంటున్నానండి. ఈ వంకాయలు కూడా మీరు కాలిన తర్వాత మొత్తం తోలు తీసి శుభ్రంగా ఒకసారి లోపల కూడా ఓపెన్ చేసి చూసుకోవాలి, ఎందుకంటే పురుగులు ఉంటాయి కదా. ఇది ఉల్లిపాయ కట్ చేశాను. ఈ పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు దంచుతున్నాను, కానీ ఇది నాకేమో దంచుతుంటే అవుతున్నట్టు అనిపించట్లేదు, అందుకని మిక్సీలో వేసాను. అలాగే ఈ మిక్సీలో ఉల్లిపాయలు వేసాను. ఆ ఉల్లిపాయల తర్వాత ఈ ఉంచిన వంకాయలు కూడా వేసి ఒక రౌండ్ తిప్పానండి. కొద్దిగా విడిగా కట్ చేసిన ఉల్లిపాయలు వేసాను. ఇప్పుడు ఇది మిక్సీ చేసినంతా కూడా దీనిలో వేసి ఒకసారి కలిపేసాను. కలిపేసుకున్న తర్వాత చింతపండు గుజ్జు కూడా వేసుకోవాలి. ఈ చింతపండు గుజ్జు కూడా వేసుకొని మామూలుగా అయితే అలాగే చేత్తోనే కలుపుకోవాలండి. చేత్తో నాకు ఏదో అది మరీ కచ్చాపచ్చిగా ఉంటుందేమో అనిపించింది, అందుకని చెప్పి తాలింపు వేసుకుందామండి. తాలింపు వేసుకుంటే బాగుంటుంది. తాలింపుకి కావాల్సినవి కరివేపాకు, ఎండుమిర్చి, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఆవాలు తీసుకున్నాను. ఇవన్నీ కూడా కొంచెం ఆయిల్ కాగిన తర్వాత దానిలో వేసేసి ఇవి వేగిపోతున్నాయి, వేగాయండి. ఈ తాలింపు దానిలో కలిపేసుకుందాం. వంకాయ పచ్చి పులుసులో తాలింపు వేసుకుని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పాతకాలం నాటి వంట మీకు నచ్చిద్దని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఉంటానండి.